దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథము 51 కీర్తన చూద్దాం. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. ఈ కీర్తనకారుడు మరి దావీదు గారు రాసినటువంటి కీర్తన అండి ఇది. దావీదు పాపం చేసినప్పుడు మరి నాతాను ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు ఆ పశ్చాత్తాపమైన హృదయంతో రాసినటువంటి కీర్తన అండి ఇది. దావీదు గారు అంటున్నారు, నేను చేసినటువంటి ఆ పాపాలను క్షమించు ప్రభువా, మరి నా పాపాలన్నింటినీ మన్నించు అని అడుగుతున్నటువంటి ఈ మాటలను మనం చదువుతున్నాం. దావీదు గారు అంటున్నారు, నన్ను కరుణించు. నిజం, ఈరోజు ఈ ప్రార్థన మనకు కూడా అవసరం అండి. రోజు మనం అడగాల దేవుని, దేవా నన్ను కరుణించు, కృప చొప్పున నన్ను కరుణించు, నా అతిక్రమములను తుడిచివేయుము అన్నారు. అతిక్రమములను ఒప్పుకొని విడిచిపెట్టు వారు కనికరం పొందుతారని చెప్పి వాక్యంలో ఉంటుందండి. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలా? కానీ ఒప్పుకోలేనటువంటి వ్యక్తులు చాలా మంది ఉండొచ్చు. నేను అతిక్రమాలే చేస్తలేను అన్నటువంటి వ్యక్తులు కూడా ఉండొచ్చు. చేసి కూడా మభ్యపరిచేటటువంటి వ్యక్తులు కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ చూడండి, దావీదు గారి దగ్గరకు వచ్చి ప్రవక్త చెప్పిన వెంటనే తన పాపాలన్నీ ఒప్పుకుంటూ రచించినటువంటి కీర్తన అండి ఇది. నా దోషములు పోవునట్లు నన్ను కడుగుము, నా పాపములు పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నిజమే అండి, మన దోషాలు మన పాపాలు పోవాలంటే కేవలం ఒకటే ఒకటండి, ఆ యేసుక్రీస్తు రక్తము ద్వారానేనండి మన పాపము నుంచి, మన దోషం నుంచి మనకు విడుదల అంటే. ఆ యేసు రక్తమే మనల్ని కడిగి పవిత్రపరచాలి. ఇక్కడ అంటున్నాడు నన్ను కడిగి పవిత్రపరచు అంటున్నాడు. కానీ మనల్ని కడిగి పవిత్రపరచాలంటే యేసుక్రీస్తు రక్తము ద్వారానే మనకు పాప విడుదలండి. ఇక్కడ ఇతను అంటున్నాడు, నన్ను కరుణించి కృప చొప్పున నన్ను దయ చూపించి నా పాపం పోనట్టు నన్ను పవిత్రపరచు అని చెప్తూ, నా అతిక్రమం నాకు తెలిసి ఉన్నాయి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. మన పాపాలన్నీ మన ఎదుటనే ఉన్నా మనం ఒప్పుకోలేని స్థితిలో ఉన్నామండి. అందుకే పాపములను ఒప్పుకొని విడిచిపెట్టే కనికరం పొందుతామని వాక్యంలో చెప్తున్నారు. కాబట్టి మన ప్రతి పాపాన్ని మనం ఒప్పుకొని విడిచిపెట్టాలా. ఇక్కడ కూడా అంటున్నాడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉంది అని చెప్తున్నాడు. అంటే కేవలం నీకే విరుద్ధంగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసిన కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు నీతిమంతుగా పడుతువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మూలగా పడుతువు అని చెప్తున్నాడు. నీకే విరుద్ధంగా నేను పాపం చేశానని ఒప్పుకుంటూ మాట్లాడుతున్నాడండి. మన పాపాలు మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందేనండి. మనం నిత్యము ఆయన పాద సన్నిధికి వెళ్ళి మనం రోజు మనం చేసిన ప్రతి పాపాన్ని మనం ఒప్పుకుంటూ విడిచిపెట్టాలి. ఇక్కడ దావీదు రాజు, మరి ఆ రాజు కూడా తన పాపాలని ఒప్పుకుంటూ విడిచిపెడుతూ అంటున్నాడు, నీకే, కేవలం నీకే నేను విరుద్ధంగా పాపం చేశాను ప్రభువా, అని, మరి నువ్వే నీతిమంతుడుగా అగపడుతూ తీర్పు తీర్చడానికి నువ్వే అర్హుడవు ప్రభువా అని మాట్లాడుతూ, నేను పాపంలో పుట్టిన వాడను, పాపంలో నా తల్లి గర్భం ధరించనని చెప్పి ఆ దేవునితో మాట్లాడుతున్నటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. నీవు నా అంతరంగంలో సత్యం కోరుచున్నావు, నా అంతర్యము జ్ఞానము తెలియజేస్తున్నది. నేను పవిత్ర అగునట్లు హిస్సోపుతో నా పాపం పరిహరించుము, హిమం కంటే నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము అంటున్నాడండి. నిజమే, హిస్సోపుతో కడుగుము అంటున్నారు, కానీ మనమైతే యేసుక్రీస్తు రక్తంతో నన్ను కడిగి పరిహరింపుమని అడగాలండి. మరి నన్ను హిమము కంటే తెల్లగా నన్ను కడుగు అంటున్నాడు, కానీ నన్ను నీ యొక్క రక్తంతో నన్ను కడిగి పవిత్రపరచమని చెప్పాలండి. మన ప్రతి పాపాన్ని మనం ఒప్పుకోవాలండి. చాలా మంది పాపములు చేస్తూ కూడా ఒప్పుకోలేని స్థితిలో ఉన్నారేమో. ఈరోజు ఈ వాక్యం నీ కొరకేనేమో. నువ్వు చేస్తున్న ప్రతి పాపం ఎవరు చూస్తలేరు అనుకోవచ్చు, కానీ ప్రతిదీ కూడా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి మనం ప్రతి పాపాన్ని మనం ఒప్పుకుంటూ ఆయన సన్నిధిలో మనం గోజాడాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానండి. నేను పవిత్ర నగునట్లు హిస్సోపుతో నా పాపం పరిహరించి హిమము కంటే నేను తెల్లగా ఉండినట్లు నువ్వు నన్ను కడుగుము అని చెప్పి ఉత్సాహ సంతోషము నాకు నింపి అప్పుడు నువ్వు విరిచిన ఎముకలు హర్షించును. నా పాపములకు విముఖుడకము, నా దోషములన్నింటినీ తుడిచివేయము. దేవునితో మాట్లాడుతూ అంటున్నాడు, ప్రభువా నన్ను సంతోషపరచు, నన్ను విడిపించు ప్రభువా, నన్ను విడిపించు ప్రభువా. నువ్వు నన్ను నా ఎముకలు విరిచినావు కదా, అవి హర్షిస్తాయి ఒకవేళ నువ్వు నన్ను క్షమిస్తే అని చెప్తూ ఇంకేమంటున్నాడంటే, నా పాపాలన్నిటికీ నువ్వు విముఖుడవై నా దోషాలన్నింటినీ తుడిచివేసి నన్ను నా యందు నువ్వు శుద్ధ హృదయం కలగజేసి నా అంతరంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు. నా మనసు పాడైపోయింది ప్రభా, పాపంతో నా మనసు అంతా పాడైపోయింది తండ్రి. అయితే నువ్వు నన్ను శుద్ధ హృదయం కలగజేసి నన్ను కడిగి నన్ను పవిత్రపరచు, నన్ను నూతనపరచు అని అడుగుతున్నాడండి. పాతవి గతించని సమస్తం నూతనమైన, మనం క్రీస్తునందు నూతన సృష్టి కాబట్టి ప్రతి పాపము, ప్రతి పాత పాపము అన్నిటినీ కూడా విడిచిపెట్టి మనం నూతన సృష్టిగా ప్రభు అందు ఉండాలని. ఇంకా చూస్తూ ఉంటే నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తొలగి తీసివేయకు అంటున్నాడు. ఆయన సన్నిధి నుంచి మనం త్రోసివేస్తే మనం బ్రతకగలుగుతామండి. ఆయన సన్నిధిలో మనం నిత్యం ఉండాలి, ఆయన సన్నిధిలో మనం నిత్యము గోజాడాలి. మరి ఆయన పరిశుద్ధాత్మ మనం దినదినం అడగాల. ఆయన ఎప్పుడైతే పాపంలో పడ్డాడో, ఒకవేళ పరిశుద్ధాత్మ ఆయనకు, మరి పరిశుద్ధాత్మ ఆయన పైన, మరి పరిశుద్ధాత్మతో నా యొద్ద నుండి తీసివేయకు అంటున్నాడు. పరిశుద్ధాత్మను తీసేస్తాడేమో అన్న భయంతో అంటున్నాడు, పరిశుద్ధాత్మ నా నుండి తీసేయకు ప్రభువా, దయచేసి మరి నీ సన్నిధుల్లోంచి నన్ను త్రోసివేయొద్దు. మరి నీ పరిశుద్ధాత్మను నా యందు ఉంచు, నన్ను దయచేసి నన్ను కనికరించి కృప చూపించు. నా అతిక్రమలను నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, నన్ను దయచేసి నా కృప చూపించి నన్ను నా పైన దయ చూపించి నీ పరిశుద్ధాత్మను నా యందు నుంచి తీసివేయకంటున్నాడు. ఒకవేళ పాపం చేస్తే పరిశుద్ధాత్ముడు దూరం అయిపోతాడు.
పాపంలో ఉంటే అందుకే నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోలేకపోతున్నావేమో. నువ్వు పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థిస్తున్నావేమో. దేవా నన్ను పరిశుద్ధాత్మతో నింపుమని అడుగుతున్నావేమో. అయితే నీ పాపాల వల్ల నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడలేకపోతున్నావేమో. ఈ రోజు ప్రతి పాపాన్ని ఒప్పుకొని మరి నువ్వు నూతన పరచబడాలని, పాతవన్నీ విడిచిపెట్టి నూతనమైన సృష్టిగా మారాలని, ప్రభునందు భయంతో భక్తితో జీవిస్తూ పాపంలో ఒప్పుకుంటూ దేవుని కొరకు జీవించాలని మరి దేవుడి మాటలు దీవించునుగాక.